Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. రెస్ట్ లేకుండానే ప్రభాస్ సినిమాలు చేస్తున్నాడు. కానీ అనుకున్న టైంకు ఆయన సినిమాలు థియేటర్స్లోకి రావడంలో విఫలమవుతున్నాయి ఇప్పుడు. ఈ కారణంగా ప్రభాస్ ఫిలిం లైనప్స్ దెబ్బతింటోంది. ఆ ప్రభావం రిమైనింగ్ సినిమాల మీద కూడా పడుతోంది. నిజానికి రాజసాబ్ సినిమా ఏప్రిల్ పదినే రిలీజ్ కావాల్సింది. కానీ కొన్ని కారణాల వల్ల డిసెంబర్ ఐదుకు పోస్ట్ పోన్ అయింది. పోనీ ఈ డేట్కు వస్తుందా అంటే క్లారిటీ లేని పరిస్థితి. ఆల్రెడీ డిసెంబర్ ఐదుకు బాలీవుడ్లో ఇద్దరు స్టార్ హీరోలు తమ సినిమాలను రిలీజ్ చేస్తున్నారు. దీంతో సంక్రాంతి బరిలో దిగితే ఎలా ఉంటుందని మేకర్స్ ఆలోచిస్తున్నట్టు ఇన్సైడ్ టాక్. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది. సంక్రాంతి బరిలో మెగాస్టార్ చిరు, మాస్ రాజా రవితేజ ఇద్దరూ తమ సినిమాలతో రెడీగా ఉన్నారు. వీరి మధ్యలో దిగితే కలెక్షన్స్లో తేడా వచ్చే ప్రమాదం ఉందని మేకర్స్ థింక్ చేస్తున్నారట. ఎందుకంటే రాజాసాబ్ సినిమా నాలుగు వందల కోట్ల ప్రాజెక్ట్. సో సోలోగా వస్తేనే సో బెటర్ అని అంటున్నారట. మరి ఈ పరిస్థితుల్లో రాజాసాబ్ ఎప్పుడు థియేటర్స్లోకి వస్తాడో, రిలీజ్ అయ్యాక ఎన్ని కలెక్షన్స్ సాధిస్తాడో చూడాలి. ఇండియన్ సినిమాలో కనీ విని ఎరగని సెలబ్రేషన్స్ ను జూనియర్ NTR ఫ్యాన్స్ చేసి చూపించారు. యూకేలోని తారక్ ఫ్యాన్స్ వరల్డ్ వార్ టూలో ఉపయోగించిన ట్యాంకర్లతో ర్యాలీ చేపట్టారు. వార్ టూ మూవీ సక్సెస్ కావాలని కోరుకుంటూ నిజమైన యుద్ధ ట్యాంకర్లతో హంగామా చేశారు. ఇప్పటి వరకు ఏ హీరో ఫ్యాన్స్ ఇలా చేసింది లేదు. దీంతో వార్ టూ మూవీ ప్రమోషన్స్ లో తారక్ ఫ్యాన్స్ సరికొత్త ట్రెండ్ సెట్ చేశారంటూ నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ షూటింగ్ కు మరో లాంగ్ బ్రేక్ తప్పేలా లేదు. కెన్యా షెడ్యూల్ క్యాన్సిల్ అవ్వడంతో ఆ పార్ట్ను టాంజానియాలో షూట్ చేసేందుకు ప్లాన్ చేశారు మేకర్స్. కానీ ఈ షెడ్యూల్ సెప్టెంబర్ సెకండ్ వీక్లో ప్రారంభం కానుంది. అప్పటి వరకు మూవీ టీం బ్రేక్లోనే ఉండనుంది. మహేష్ బాబు హీరోగా దర్శక ధీరుడు రాజమౌళి ఈ సినిమాను భారీగా తెరకెక్కిస్తున్నారు. అక్కినేని హీరోల క్లాసిక్ మూవీ మనం జపాన్లో రిలీజ్ కానుంది. ఈ నెల ఎనిమిదిన ఈ సినిమాను జపాన్లో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఇటీవల జపాన్లో నాగార్జునకు మంచి ఫాలోయింగ్ క్రియేట్ అయింది. అక్కడి ఆడియన్స్ కింగ్ నాగ్ను నాగ్సామా అని పిలుచుకుంటున్నారు. అందుకే మనం సినిమా అక్కడ సూపర్ హిట్ అవుతుందన్న అంచనాలున్నాయి. సత్యదేవ్, ఆనంది, నాజర్, పూనం బజ్వా, హర్ష రోషన్ తదితరులు కీలక పాత్రలో నటిస్తున్న వెబ్ సిరీస్ అరేబియా కడలి. తండేల్ కథతోనే ఇది కూడా రాబోతోంది. ఈ వెబ్ సిరీస్ కి సూర్యకుమార్ దర్శకత్వం వహించగా ప్రముఖ దర్శకుడు క్రిష్ జాగర్లమూడి కథా రచయితతో పాటు క్రియేటివ్ ప్రొడ్యూసర్గా వ్యవహరించారు. ఈ సిరీస్ ట్రైలర్ విడుదలైంది ఇప్పుడు. ఇది ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. రీసెంట్గా రిలీజ్ అయిన మహావతార్ నరసింహ భారీ వసూళ్లు సాధిస్తోంది. మైథలాజికల్ కాన్సెప్ట్తో తెరకెక్కిన ఈ యానిమేషన్ మూవీ యాభై కోట్ల మార్కులు క్రాస్ చేసింది. కన్నడతో పాటు తెలుగు, హిందీ భాషల్లోనూ సూపర్ హిట్ టాక్ రావడంతో భారీ వసూళ్లు సాధిస్తోంది. ఇదే జోరు కంటిన్యూ కనుక అయితే వంద కోట్ల మార్కును కూడా క్రాస్ చేయడం పక్కా అంటున్నారు క్రిటిక్స్.
రాంజానా రీ రిలీజ్ వివాదాస్పదమవుతోంది. ఏఐ ద్వారా సినిమా క్లైమాక్స్ను మార్చి హీరో బతికే ఉన్నట్టుగా చూపించడం మీద విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ మార్పులపై దర్శకుడు ఆనంద్ ఎల్ రాయ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఏఐ మార్పులతో రిలీజ్ చేసిన సినిమాకు తనకు ఎలాంటి సంబంధం లేదంటూ క్లారిటీ ఇచ్చారు. మొదటి నుంచి కింగ్డమ్ సినిమాపై ఎగ్జైటెడ్గా ఉన్న రష్మిక మందన అభిమానులతో కలిసి ఈ సినిమా చూడాలని అనుకున్నారట. హైదరాబాద్ ఫేమస్ సింగిల్ స్క్రీన్లో ఆమె ఈ సినిమాను చూడాలనుకున్నారట. ముందుగా శ్రీరాములు థియేటర్లో ఆమె ప్లాన్ చేసుకోగా సెక్యూరిటీ కారణాలతో ఆమె సినిమాను చూసేందుకు నిర్వాహకులు ఒప్పుకోలేదట. దీంతో మరో సింగిల్ స్క్రీన్ భ్రమరాంబ థియేటర్లో ఈ సినిమాను చూశారట రష్మిక. అయితే చిత్రాన్ని నేరుగా కాకుండా మారు వేషంలో వెళ్ళి చూశారట. ఈ విషయాన్నే తాజాగా నిర్మాత నాగవంశీ బయటపెట్టారు. ఇప్పుడు ఈ విషయంతో రష్మిక నెట్టింట తెగ వైరల్ అవుతున్నారు. సామాన్యులతో పాటు పలువురు సినీ ప్రముఖులు కింగ్డమ్ సినిమాను వీక్షిస్తున్నారు. మూవీపై తమ అభిప్రాయాలను పంచుకుంటున్నారు. ఇప్పటికే రష్మిక మందన, మంచు విష్ణు, నాని తదితర స్టార్ సెలబ్రిటీలు కింగ్డమ్ యూనిట్కు అభినందనలు తెలియజేశారు. తాజాగా దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి కూడా కింగ్డమ్ సినిమాను చూశారు. ఆగస్టు ఒకటిన హైదరాబాద్లోని ఓ థియేటర్కు తన కుటుంబంతో కలిసి వచ్చిన రాజమౌళి సాధారణ ప్రేక్షకుల మధ్యలో కూర్చొని కింగ్డమ్ సినిమాను ఎంజాయ్ చేశారు. ప్రస్తుతం రాజమౌళికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. వరుణ్తో పెళ్లి తర్వాత లావణ్య ఓకే చెప్పిన ప్రాజెక్ట్ సతీ లీలావతి. గతేడాది డిసెంబర్లో లావణ్య ఈ సినిమాలో భాగమైనట్లు మేకర్స్ ప్రకటించారు. అయితే ప్రెగ్నెన్సీతో ఉండగానే చాలా వరకు సినిమా షూటింగ్లో పాల్గొన్నారట లావణ్య. ఈ విషయాన్ని లావణ్య అక్క శివాని త్రిపాఠి వెల్లడించారు. సతీ లీలావతి టీజర్ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ, లావణ్య నిన్ను చూస్తే చాలా గర్వంగా ఉంది. ఫస్ట్ ట్రిమిస్టర్ అంటే ప్రెగ్నెన్సీలో మొదటి మూడు నెలలు మొత్తం పని చేస్తూనే ఉన్నా. అలా ఎలా చేయగలిగావు? ప్రతిసారిలాగే ఈసారి కూడా టాలెంట్తో చంపేశావు అని ఇన్స్టాగ్రామ్లో ఆమె స్టోరీలో రాసుకొచ్చారు. ఈ పోస్ట్కు లావణ్య thanks అని రిప్లై ఇచ్చారు. అయితే ఈ పోస్ట్పై ఇప్పుడు కొందరు నెటిజన్స్ రియాక్ట్ అవుతున్నారు. ఇలాంటి టైంలో రిస్క్ ఎందుకు, రెస్ట్ తీసుకోవాల్సింది కదా అని లావణ్యకు చెబుతున్నారు.